విరాట పర్వము పంచమాశ్వాసం యుద్ధారంభం. ఆ యుద్ధం చూడటానికి దేవతలంతా విమానాలెక్కి ఆకాశ వీధిలో నిలబడ్డారు. అర్జునుడు తన దేవదత్తాన్ని పూరిస్తూ అమిత వేగంతో కురు సైన్యాన్ని చేరుకున్నాడు. అతని పరాక్రమానికి కురు సైన్యం బెదిరిపోయింది. అర్జునుడు ఉత్తర కుమారునితో, కుమారా, సైన్యం రెండు భాగాలుగా పోతుంది. ఇందులో సుయోధనుడు ఎక్కడ ఉన్నాడో తెలుసుకుని యుద్ధం చేయాలి. రథాన్ని సేనకు ఎడమవైపుగా పోని రాజును పట్టుకుంటే కురు సైన్యం విచ్ఛిన్నమవుతుంది. మన పని సులభమవుతుంది. గోవులను మళ్లించడంతో పనవుతుంది. గోవులు ఎక్కడ ఉన్నాయో అక్కడకు వెళితే వాటిని రక్షించడానికి సుయోధనుడు అక్కడకు వస్తాడు అన్నాడు అర్జునుడు. అర్జునుడు రథాన్ని ఎడమవైపు నడిపిస్తూ సైన్యాన్ని కల కలయచూసి సుయోధనుడు లేడని తెలుసుకుని ముందుకు సాగాడు. పోతూ పోతూ కృష్ కృపాచార్యునకు, ద్రోణాచార్యునకు, భీష్ముడికి తగిలి తగలనట్లు నమస్కార బాణాలు వేశాడు. అర్జునుని గురుభక్తికి, పెద్దల ఎడభక్తికి భీష్ముడు, కృపుడు, ద్రోణుడు ఆనందించారు. ఆచార్య, అర్జునుడు మనతో యుద్ధం చేయక ముందుకు పోతున్నాడంటే సుయోధనుని కోసం వెతుకుతున్నాడు కనుక మనము సుయోధుణ్ణి రక్షించాలి అంటూ భీష్ముడు సైన్యాలను ముందుకు నడిపించాడు. ఇంతలో అర్జునుని రథము ఆవుల మందలను చేరుకుంది. అర్జునుడు, నేను ఆలమందలకు రక్షణగా ఉన్న సైన్యాన్ని ఎదిరిస్తాను, వారిని రక్షించడానికి సుయోధనుడు వస్తాడు, మన చేతికి చిక్కుతాడు అంటూ అర్జునుడు రథాన్ని తూర్పు దిక్కుకు నడపమన్నాడు. గోవులను కాపలాగా ఉన్న సైన్యం అర్జునుని శరంపరంపరకి దాటికి ఆగలేక చెల్లా చెదరయింది. అర్జునుడు గోవులను వెనక్కు మళ్లించాడు. గోవులు గోపాలురు వెంటరాగా వెనకకు పరిగెత్తాయి. అర్జునుడు తన రథాన్ని గోవులకు సైన్యాలకు మధ్యగా నిలిపి గోవులకు రక్షగా నిలిచి గోపాలులను చూసి, మీరు గోవులను తీసుకువెళ్ళండి అన్నాడు. గోగణము మత్స్యదేశ పొలిమేరల్లో చేరుకున్నాయి. కురుసేనలు అర్జున్ని చుట్టుముట్టాయి. అర్జునుడు దూరంగా ఉన్న సుయోధనుని చూడగానే, ఉత్తర కుమార, అడుగు సుయోధనుడు, రథము అటుపోనిమ్ము అన్నాడు. ఇంతలో కౌరవసేనలోని ప్రముఖులైన వారు ఒక్కొక్కరు ఒక వెయ్యి రథములను తీసుకుని సుయోధుని వైపు వెళ్ళారు. సుయోధనుడికి అర్జునునికి మధ్య సైన్యం ముందు నిలిచారు.
చేత చిక్కిన గోగణములు అర్జునుడు తోలుకు పోవడం చూసి సుయోధనుడు నిట్టూర్చాడు. ఉత్తర కుమారునికి కురువీరులను పరిచయం చేయుట. అర్జునుడు కురుసేనను తెరిపారా చూశాడు. ఉత్తర కుమార, కురుసేనను చూడు. కాంచనమయ వేదిక కేతనంగా కలవాడు ద్రోణాచార్యుడు. ఎగురుతున్న సింహంతోక కేతనంగా కలవాడు అశ్వత్థామ. బంగారు గోవును కేతనంగా కలిగినవాడు కృపాచార్యుడు. తెల్లని కేతనము కలవాడు కర్ణుడు. పాము పడగను కేతనంగా కలిగినవాడు సుయోధనుడు. తాటి చెట్టును కేతనంగా అలంకరించినవాడు భీష్ముడు అని తిరిగి, ఉత్తర కుమార, ఇప్పుడు మన రథము గురువుగారు ద్రోణాచార్యునకు ప్రదక్షిణగా పోనిమ్ము. ధనుర్విద్యలో అపార పాండిత్యం కలిగిన గురువు గారిని అవమానించకూడదు. కనుక నేను ముందుగా సుయోధునితో యుద్ధం చేస్తాను. సుయోధుని రక్షించడానికి గురువుగారు వస్తారు. అప్పుడు నేను ఆయనతో యుద్ధం చేస్తాను. గురుపుత్రుడు అశ్వత్థామ శివుని వరణ వరము వలన పుట్టాడు. భీకరమైన యుద్ధం చేయగల సమర్థుడు. ఆ పక్కన ఉన్నవాడు కృపాచార్యుడు, నాకు చిన్ననాటి గురువు, ద్రోణ సమాన పరాక్రమవంతుడు. కనుక వారితో యుద్ధం వద్దు. రథం పక్కకు పోని. అక్కడ సుయోధుని మిత్రుడు కర్ణుడున్నాడు చూడు. పరశురాముడి శిష్యుడైన ఇతడు మహాపరాక్రమశాలి, నాకు సరిజోడు. ఇతనితో యుద్ధం చేయాలని నా కోరిక. నన్ను చూస్తే ఊరుకోడు. కనుక రథం అతనికి ముందుగా నిలిపి మేము చెయ్యబోయే యుద్ధం చూడు. మా పెద్దనాన్న కుమారుడు సుయోధనుడు. అతడు అభిమానధనుడు, కోపం ఎక్కువ, పరాక్రమవంతుడు, అత్యంత దుష్టుడు, మా మింద ద్వేషం పెంచుకున్నవాడు. అతడు కనపడితే వదలవద్దు. అదిగో పితామహుడైన భీష్ముడు, అత్యంత పరాక్రమవంతుడు, బుద్ధి కుశలత కలిగినవాడు, పరశురాముణ్ణి ఎదిరించిన దీశాలి, ఎన్నో శాస్త్ర రహస్యాలు తెలిసినవాడు. ఆయనకు కోపం రానివ్వవద్దు. అలా చేస్తే నన్ను సుయోధుని దగ్గరకు చేరనివ్వడు అని కురువీరులను ఉత్తరునికి పరిచయం చేశాడు. అశ్వత్థామ ఎత్తిపొడుపు. ఆ సమయంలో అశ్వత్థామ కర్ణుణ్ణి చూసి, కర్ణ, నిన్ను నువ్వు పొగుడుకున్నావు కదా, అర్జునుడు వచ్చాడు, పోరాడు. నీకు ఒకవేళ చేత కాకపోతే శకునితో మంతనాలు చేయి. రారాజు ఈ యుద్ధ భారం నీ మీద పెట్టాడు కదా, తప్పుతుందా అన్నాడు పరిహాసంగా. కర్ణుడు ఆగ్రహించి, నేను నీలా భీరువుని కాదు యుద్ధం నుండి తప్పుకోవడానికి. అర్జునుడే కాదు, అతని తండ్రి ఇంద్రుడు వచ్చినా నేను ఎదిరించగల పరాక్రమవంతుడను. కావాలంటే చూడు అన్నాడు. కర్ణుడు అలా మాట్లాడుతూ ఉండగానే భీష్ముడు, ద్రోణుడు, కృపుడు, అశ్వత్థామ సుయోధనునికి రక్షణగా నిలిచారు. వారి వెనక బాహ్లిక, సోమదత్తులు తమ తమ సైన్యాలతో నిలబడ్డారు. వీర వ్యూహారం. అర్జునుడు గాండీవాన్ని ధరించి కురు సైన్యాలను నుజ్జు నుజ్జు చేశాడు. కురు సైన్యం వజ్రవ్యూహంగా ఏర్పడి అర్జున్ని ఎదిరించసాగాయి. ఉత్తర కుమారుడు అర్జునుని పరాక్రమానికి పొంగి పోయి శ్లాఘించాడు. అర్జునుడు చెలరేగి యుద్ధం చేయసాగాడు. గాండీవం గుండ్రంగా తిప్పుతూ ఇరువైపులా ఉన్న అమ్ముల పొది నుండి బాణాలు తీసి రెండు చేతులతో ఎడతెరిపి లేకుండా యుద్ధం చేస్తూ వజ్రవ్యూహాన్ని ఛేదించాడు. అర్జునుని దాటికి గుర్రములు రథము విడిచి పారిపోతున్నాయి. రథికులు రథం నుండి కింద పడుతున్నారు. కింద పడ్డ వారిని విడిచి పెడుతూ ముందుకు సాగుతున్నాడు అర్జునుడు. ఒకసారి కనిపించిన వారు మరలా కనిపించడం లేదు. ఉత్తర కుమారుణ్ణి జాగ్రత్తగా కాపాడుకుంటూ యుద్ధం చేస్తున్నాడు. అర్జునునితో యుద్ధం చేయడానికి ఎవరూ సాహసించడం లేదు. అర్జునుని దాటికి సైన్యాలు నిస్తేజమవుతున్నాయి. ద్రోణాదులపై శరసంధానం చేశాడు. కర్ణుని రథసారథిని బాణంతో కొట్టాడు. అతని రథాన్ని విరగ్గొట్టాడు. విల్లును విరిచాడు. దేవదత్తాన్ని పూరించాడు. కర్ణుని అవస్థ చూసి కురు సైన్యాలు భీష్ముని వెనక చేరారు. భీష్ముడు వారిని ఉత్సాహపరిచాడు. కృపాచార్యుడు, ద్రోణుడు, వికర్ణుడు సుయోధనునికి రక్షణ కవచంగా నిలిచారు. అర్జునుడు కర్ణునితో తలపడుట. అర్జునుడు ఉత్తర కుమారునితో, ఉత్తర కుమారా, కొంచెం సేపు రథాన్ని ఆపు. మన ముందు మోహరించిన సైన్యాలను చూడు. కర్ణుని ముందు రథాన్ని ఆపు. వాడి పొగురు అణిస్తే కాని సుయోధనుని పొగురు అనగదు అన్నాడు. ఉత్తర కుమారుడు రథాన్ని కర్ణుని ముందుకు పోనిచ్చాడు. కర్ణుని వైపు శరవేగంతో దూసుకు వెళ్తున్న అర్జునుని చూసి చిత్రాంగదుడు, చిత్రరథుడు, సంగ్రామచిత్తుడు, వివశంతి, దుష్ప్రహుడు, చిత్రసేనుడు, దుర్ముఖుడు, దుర్జయుడు, వికర్ణుడు, శాంతృతాపుడు, దుశ్శాసనుడు మొదలైన కురుకుమారులు అర్జునునిపై ఒక్కసారిగా ఉరికారు. ముందుగా వికర్ణుడి విల్లు విరిచాడు. వికర్ణుడు పారిపోయాడు.
తర్వాత శాంతృతాపుణ్ణి చంపాడు. దానితో కురుకుమారులు పారిపోయారు. తర్వాత కర్ణుని తమ్ముడు సంగ్రామజిత్తుడు అర్జునుని ఎదుర్కొన్నాడు. అర్జునుడు ఒక్క బల్యంతో వాడిని పొడిచి చంపాడు. కర్ణుడు కోపంతో అర్జునునిపై బాణం వేశాడు. ఈ విధంగా అర్జునుడు కర్ణుడు తలపడ్డారు. కౌరవసేనంతా యుద్ధం చేయడం ఆపి వీరిని చూస్తూ నిలబడ్డారు. అర్జునుడు కర్ణుని చూసి, కర్ణ, నిండు సభలో నాకు ఎదురు లేదని పలికావు. ఇదిగో యుద్ధం వచ్చింది. సభలలో ప్రగల్భాలు పలకడం కాదు, ఇప్పుడు నీ ప్రతాపం చూపు. నీ తమ్ముని చావు కనులారా చూశావు కదా. ఇంత ఇంత దాకా వచ్చి పారిపోవడానికి ప్రయత్నించవద్దు. ద్రౌపదిని నిండు సభలో అవమానించినందుకు ఫలితం అనుభవించాలి కదా. ఆ రోజు ధర్మరాజు మాటకు కట్టుబడి నిన్ను వదిలాను. ఇప్పుడు చిక్కావు, తప్పించుకోలేవు అన్నాడు. కర్ణుడు, అర్జున, అన్నగారి మీద పెట్టి తప్పుకుంటావా? అంత వీరుడువా? ఎలాగైనా అడవులలో తిరిగితే రాజ్యం వస్తుందిలే అని అడవులలో తిరిగిన పిరికి పందలు మీకు ధైర్య సాహసాలు ఉన్నాయా? నువ్వు ఏమేమో చేశావని అన్నారు. నిన్ను చూస్తుంటే అవి అన్నీ అసత్యాలు అనిపిస్తున్నాయి అంటూ అర్జునునిపై బాణాలు సంధించాడు. అర్జునుడు బదులుగా బాణాలతో సమాధానమిస్తున్నాడు. కర్ణుని విల్లు విరగ్గొట్టాడు. కర్ణుడు శక్తి బాణాలను అర్జునునిపై ప్రయోగించాడు. అర్జునుడు దానిని తుత్తునియలు చేశాడు. కర్ణుడు విల్లు తీసుకుని అర్జునుని సారథిపై ఆరు బాణాలు, అర్జునునిపై పది బాణాలు వదిలాడు. అర్జునుడు కోపించి కర్ణునిపై బల్లెముల వర్షం కురిపించాడు. కర్ణుడు వాటి దాటికి ఆగలేక పారిపోయాడు. అర్జునుడు విజయ చిహ్నంగా దేవదత్తం పూరించాడు. అర్జునుడు, ఉత్తర కుమార, కురుసేనలో ముఖ్య వీరుడు కర్ణుడు పారిపోయాడు. ఇంకా మనకు ఎదురు నిలిచేది ద్రోణాచార్యుడు మాత్రమే అంటూ కురుసేనను చూశాడు. ఉత్తర కుమారుడు అర్జునునితో, అర్జున, నిన్ను చూస్తుంటే ఆశ్చర్యము భయము కలుగుతున్నాయి. నీ ధైర్యము నీ శౌర్యము చూస్తుంటే నాకు భయం కలుగుతుంది. నా మనసు వశం తప్పుతుంది. కాళ్ళు చేతులు వణుకుతున్నాయి. రథము నడపశక్యం కాకున్నది. ఇలాంటి యుద్ధము నేను ఇదివరకు చూడలేదు. మనసు పరవశించి పోతుంది అన్నాడు.
అర్జునుడు ద్రోణునితో తలపడుట. అర్జునుడు నవ్వి, ఉత్తర కుమార, భయము వలదు, నేనున్నాను. నిర్భయంగా రథాన్ని ద్రోణుని వైపు మళ్లించు. ఎర్రని గుర్రాలు పూంచిన రథాన్ని అధిరోహించిన వారే ద్రోణుడు. నాకు గురువు, నాకు హితుడు, బహు శాస్త్రకోవిదుడు. రాజధర్మంగా ఇప్పుడు నేను ఆయనతో పోరాడవలసి వచ్చినది అన్నాడు. ఉత్తరుడు అలాగే చేశాడు. అర్జునుడు గురువును చూసి, గురుదేవా నమస్కారం. అడవులలో పన్నెండేళ్లు, అజ్ఞాతంలో ఒక ఏడు గడిపి ఎన్నో బాధలు పడ్డాం. ఇది మంచి తరుణం అని ఎంచి మీ ముందుకు వచ్చాను. నా మీద కోపగించకండి. ముందుగా మీపై బాణప్రయోగం చెయ్యలేను. ముందుగా మీరే నాపై బాణప్రయోగం చెయ్యండి అని వేడుకున్నాడు. అతని మాటలకు సంతోషపడి ద్రోణుడు అర్జునునిపై పది బాణాలు ప్రయోగించాడు. అర్జునుడు వాటిని మధ్యలో త్రుంచి వేశాడు. ఇప్పుడు అర్జునునికి ద్రోణునికి ద్వంద్వయుద్ధం ఆరంభమైంది. అతిరథులు, అస్త్రకోవిదులు, పరాక్రమోపేతులైన వీరి యుద్ధాన్ని కౌరవసేనలు కుతూహలంతో చూస్తున్నాయి. ద్రోణుని అస్త్రాలను సమర్థంగా ఎదుర్కొని అర్జునుడు వాటిని నిర్వీర్యం చేస్తున్నాడు. కురుసేనను దునుమాడుతున్న అర్జునుణ్ణి చూసి ద్రోణుడు ఆశ్చర్యచకితుడవుతున్నాడు. కురుసేనలు తరిగి పోతున్నాయి. అర్జునుణ్ణి గెలవడం అసాధ్యమని అనుకున్నాడు. అర్జునుడు ద్రోణుని శరీరాన్ని, కేతనాన్ని, సారథిని ఒక్కసారిగా బాణాలతో కొట్టాడు. కురు సైన్యాలు హాహాకారాలు చేశాయి. తండ్రి పరిస్థితి చూసి అశ్వత్థామ అతనికి సహాయం వచ్చాడు. అశ్వత్థామ కృపాచార్యులతో అర్జునుని యుద్ధం. అశ్వత్థామ విల్లందుకుని అర్జునుని గాండీవంలోని అల్లేత్రాటిని కొట్టాడు. అల్లేత్రాటిని బిగిస్తున్న అర్జునునిపై అశ్వత్థామ ఎనిమిది బాణాలు ప్రయోగం చేశాడు. అర్జునుడు అల్లేత్రాటిని బిగించి అశ్వత్థామ బాణాలను మధ్యలోనే త్రుంచాడు. అశ్వత్థామపై అర్జునుడు శరం పరంపర సంధించాడు. అశ్వత్థామకు అర్జుని దగ్గర ఉన్న అక్షయ తురినం లేదు కనుక అర్జునునిపై బాణప్రయోగం చెయ్యలేకపోయాడు. ఇది గమనించిన కృపాచార్యుడు అశ్వత్థామకు సహాయంగా వచ్చాడు. అర్జునుడు కృపాచార్యునిపై బాణప్రయోగం చేశాడు. కృపాచార్యుడు విజృంభించి అర్జుని కపిధ్వజాన్ని కొట్టి జయ జయధ్వానాలు చేశాడు. అర్జునుడు కోపించి కృపాచార్యుని రథాన్ని విరగ్గొట్టి గుర్రాలను చంపాడు. విరాధుడైన కృపాచార్యుడు ధైర్యంగా శక్తి ఆయుధాన్ని అర్జునునిపై విసిరాడు. అర్జునుడు శక్తి ఆయుధాన్ని ముక్కలు చేశాడు. కృపుడు చేసేది లేక కత్తి డాలు తీసుకుని అర్జునుని ఎదుర్కొన్నాడు. అర్జునుడు కృపుని కత్తి విరిచాడు. కృపుడు అశ్వత్థామ రథము ఎక్కాడు. కురుసేనలను ఛేదిస్తూ అర్జునుడు భీష్మునితో తలపడుట. కృపాచార్యునికి పట్టిన గతి చూసి కురుసేనలు భీష్ముని వెనక చేరాయి. ఇది చూసి వృషసేనుడు అర్జునుని ఎదుర్కొన్నాడు. అర్జునుడు బల్లెం తీసుకుని వృషసేనుని విల్లు విరిచి అతని గోడలపై పొడిచాడు. ఆ దెబ్బకు వృషసేనుడు పారిపోయాడు. పక్కనే ఉన్న దుర్ముఖుడు వివశంతి దుశ్శాసనుడు, వికర్ణుడు, శకుని ఒక్కసారిగా అర్జునుని చుట్టుముట్టారు. అర్జునుడు వారి రథాలను, విల్లును విరిచాడు. అర్జునుని ధాటికి తాళలేక వారంతా పారిపోయారు. అర్జునుడు, ఉత్తర కుమార, ఇంకా మా తాతగారైన భీష్ముడు మాత్రమే మిగిలి ఉన్నాడు. తాళవృక్ష కేతనమున్న భీష్ముని వైపు రథాన్ని పోనిమ్ము అన్నాడు. ఉత్తరుడు భీష్ముని వైపు రథం పోనిచ్చాడు. అర్జునుడిని చూసి భీష్ముడు శంఖం పూరించాడు. రెండు వృషభముల వలె వారు ఒకరిని ఒకరు చూసుకున్నారు. భీష్ముడు బాణాలతో కపిధ్వజాన్ని, దాని వెంట ఉన్న భూతములను, రథసారథిని కొట్టాడు. ఆ బాణములన్నిటినీ మధ్యలోనే అర్జునుడు తుంచేశాడు. అర్జునుడు తన బాణాలతో భీష్ముణ్ణి కప్పాడు. అర్జునుడు వేసే ప్రతి బాణాన్ని భీష్ముడు తునాతునకలు చేశాడు. అర్జునుడు తన అస్త్రాలను తాతగారి ముందు ప్రదర్శిస్తుంటే వారు బాగున్నాయి, ఇంకా చూపించు అన్నట్లుంది వారి యుద్ధం. అర్జునుడు కోపించి తాత విల్లు విరగ్గొట్టాడు. తాతగారికి కోపం వచ్చి మనవడిపై శర పరంపరను కురిపించారు. అర్జునుడు తాతగారి బాణాలను అన్నీ తుంచి భీష్ముణ్ణి, ఆయన రథాన్ని, సారథిని, గుర్రాలను కొట్టాడు. భీష్ముడు మరొక విల్లు తీసుకునేలోపు అర్జునుడు భీష్ముని గుండెలపై కొట్టాడు. భీష్ముడు రథంపై సోలిపోయాడు. సారథి రథాన్ని పక్కకు తొలగించాడు. అర్జునుడు సుయోధనుని ఎదుర్కొనుట. అర్జునుడు ఎవరు మిగిలి ఉన్నారా అని చూడగా అక్కడ కర్ణుడు, ద్రోణుడు, కృపుడు నిలబడి ఉండటం చూసి అర్జునుడు, ఉత్తర కుమార, రథాన్ని వారి వైపు పోనివ్వు అన్నాడు. అర్జునుడు తమ వైపు రావడం చూసి, అశ్వత్థామ, కర్ణ, అర్జునుడు మన వైపు వస్తున్నాడు. అతనిని ఎదుర్కొని ఓడించగలిగిన సమర్థుడవు నీవే అని కర్ణుణ్ణి పర్యాసంగా ముందుకు తోశాడు. కర్ణుడు, నేను ఇప్పుడే అర్జునుని ఎదుర్కొంటాను చూడు అన్నాడు. అర్జునుడు కౌరవ వీరులందరినీ మట్టి కరిపించాడు. వారంతా అలసి పోయి తొలగిపోయారు. ఇక్కడ ఉత్తర కుమారుని పరిస్థితి అలాగే ఉంది. అతడు అర్జునునితో, అర్జున, నువ్వేమో అలుపు లేకుండా యుద్ధం చేస్తున్నావు. నాకు దాహం వేస్తుంది. కనీసం నీళ్లు త్రాగకుండా యుద్ధం చేయడమెలా? ఇంక నేను సారథ్యం చెయ్యలేను అన్నాడు. అర్జునుడు, ఉత్తర కుమార, ఓపిక పట్టు. ఇంక సుయోధనుడు మాత్రమే మిగిలి ఉన్నాడు. అభిమానధనుడు నాతో యుద్ధానికి సిద్ధమవుతున్నట్లు ఉంది. రథం నడపడంలో నీకు నేను సహాయం చేస్తాను, భయపడకు అన్నాడు. సుయోధనుని వైపు రథాన్ని నడిపించాడు అర్జునుడు. అర్జునుడు ఆకలిగొన్న పులి వలె సుయోధనునిపై విరుచుకుపడ్డాడు. బదులుగా సుయోధనుడు అర్జునుని గుండెలపై రెండు బాణాలు వేశాడు. అర్జునుని నుదుటిపైన రెండు బాణాలు వేశాడు. సుయోధనుడు వాటిని సునాయాసంగా విరిచి సుయోధనునిపై శరం పరంపరను వేశాడు అర్జునుడు. సుయోధనునికి సాయంగా వికర్ణుడు ఏనుగు మీద ఎక్కిరాగా అర్జునుడు ఏనుగు కుంభస్థలంపై పిడికిలితో కొట్టాడు. ఆ దెబ్బకు ఏనుగు కూలపడింది. వికర్ణుడు ఏనుగు మీద నుండి పడి పక్కనే ఉన్న వివిశంతి రథంపై ఎక్కాడు. అర్జునుడు మరలా సుయోధనుని గుండెలను గురిపెట్టి పది బాణాలు వేశాడు. సుయోధనుడు గాయపడ్డాడు. సాయంగా వచ్చి వారందరినీ అర్జునుడు గాయపరచగా విధి లేక సుయోధనుడు వెనుదిరిగాడు. అర్జునుడు సుయోధనుని తరిమాడు. అది చూసి కర్ణుడు భీష్మునితో, అర్జునుడు తరుముకొస్తుండగా సుయోధనుడు పారిపోతున్నాడు, మనము అతనిని కాపాడాలి అన్నాడు. కర్ణుని మాటలను భీష్మ, ద్రోణ, కృపాచార్యులు లెక్క చెయ్యలేదు. సుయోధనుడు దీనంగా, అదేమిటి ఇలా ఒంటరిగా రాజైన నన్ను వదిలిపోవడం ధర్మమా? రాజైన నేను పరాజయం చెందుతున్నప్పుడు నన్ను ఆదుకోవడం మీ ధర్మం కాదా అన్నాడు. అందరూ సుయోధనుని మాటలకు ఆగారు. భీష్ముడు సుయోధనుని ఓదార్చాడు. అర్జునుడు సుయోధనుని చూసి, ఏమిటి సుయోధన అలా పారిపోతున్నావు? ఇది క్షత్రియ ధర్మమా? నేను ఒక్కడిని, కుంతి పుత్రులలో చిన్నవాడిని, ఒంటరిని. నీవు గాంధారి పుత్రులలో అగ్రజుడవు, అపార సేనావాహినితో వచ్చావు, మిత్రుల సహాయం ఉన్నారు. ఇలాంటి నువ్వు ఇలా పారిపోతే సాటివారు ఎగతాళి చెయ్యరా? కౌరవేశ్వర, ఇంకా నువ్వు హస్తినాపురంలో ఏనుగు మీద ఎలా ఊరేగగలవు? మణిమయ భూషణములు ధరించి నిండు సభలో ఎలా సింహాసనాధిష్ఠుడివి కాగలవు? కర్పూర చందన సుగంధ ద్రవ్యాలను సేవిస్తూ భోగభాగ్యములను ఎలా అనుభవించగలవు? సుందరీమణులతో ఎలా క్రీడించగలవు? సుయోధన, నా మాట విను. యుద్ధమున మరణిస్తే స్వర్గసుఖాలు, గెలిస్తే ఇహలోక సుఖాలు అనుభవించవచ్చు. కానీ వెనుదిరిగి పారిపోవడం తగునా? ఇది రణరంగం, జూదమాడి గెలుచుట సాధ్యం కాదు. నీలాంటి రారాజు పారిపోవడమేమిటి? ఛీ, సిగ్గుగా లేదా అని అధిక్షేపించాడు. అర్జునుని సమ్మోహనాస్త్ర ప్రయోగం. ఈ మాటలు విన్న సుయోధనుడు రోషంతో భీష్మ, ద్రోణ, కృపాచార్యులను యుద్ధ సన్నద్ధులను చేసి ఒక్కసారి అర్జునుని మీద దాడి చేశాడు. వారంతా సుయోధనుని రక్షిస్తూ అర్జునునితో యుద్ధం చేస్తున్నారు. అర్జునుడు సారథిని కాపాడుకుంటూ వారందరితో యుద్ధం చేస్తున్నాడు. అర్జునుడు మనసులో సుయోధనుని ఇప్పుడు చంపడం భావ్యం కాదు, అది భీమసేనుని ప్రతిజ్ఞ. కురువీరులందరితో యుద్ధం చేయడం చెయ్యడమయ్యింది. ఇంకా వీరోచితంగా తప్పుకోవడం ఉచితం. ఉత్తర కుమారికి బొమ్మ పొత్తికలు తీసుకువెళ్ళాలి. కురువీరుల తలపాగాలు పట్టుకెళ్లడం అంటే వారందరినీ జయించినట్లే. అందుకని కుబేరుడిచ్చిన సమ్మోహన అస్త్రాన్ని వీరిపై ప్రయోగిస్తాను అనుకుని కురు సైన్యంపై సమ్మోహన అస్త్రాన్ని ప్రయోగించాడు. అస్త్ర ప్రభావానికి కురు సైన్యమంతా నిస్తేజంగా పడిపోయింది. ఆ అస్త్రానికి అధిదేవత ఇంద్రుడు. అర్జునుడు, ఉత్తర కుమార, కౌరవులంతా స్పృహ తప్పి పడిపోయారు. నువ్వు పోయి సుయోధనుడు, అశ్వత్థామ, ద్రోణుడు, కృపాచార్యుడు, కర్ణాది వీరుల తలపాగాలు తీసుకురా. భీష్ముని జోలికి మాత్రం పోవద్దు. అతడిని ఈ అస్త్రం ఏమాత్రం ప్రభావితం చేయజాలదు. అతడు నిద్ర నటిస్తున్నాడంతే అన్నాడు. ఉత్తర కుమారుడు అర్జునుడు చెప్పినట్లే తలపాగాలు తీసుకుని రథం ఎక్కాడు. ఉత్తర కుమారునితో చెప్పి అర్జునుడు రథాన్ని కొంచెం దూరం యుద్ధరంగం నుండి తీసుకుపోయి ఆగాడు. ఇంతలో కురువీరులందరికీ తెలివి వచ్చింది. సుయోధనుడు అర్జునునితో యుద్ధానికి సిద్ధమయ్యాడు. భీష్ముడు, సుయోధన, జరిగినది నువ్వు ఎరుగవు. మీరంతా అస్త్రప్రభావానికి తెలివి తప్పారు. అర్జునుడు మీ తలపాగాలు మాత్రమే తీసుకువెళ్ళాడు. మీ తలలు నరికి తీసుకువెళితే ఏమయ్యేది? అర్జునుని కరుణ నిన్ను రక్షించింది. తిరిగి యుద్ధానికి సిద్ధమైతే పూర్ణాహుతి ఇప్పుడే జరుగుతుంది. విడిపించిన గోవులు విరాట నగరానికి చేరాయి. జరిగినది చాలు, వెనకకు మరలుము అన్నాడు. ఆ మాటలకు సుయోధనుడు నిట్టూర్చాడు. అర్జునుని వదలాలని లేకున్నా తాతగారి మాటకు తల వంచాడు. కురు సైన్యం కూడా సుయోధుణ్ణి అర్జునుని బారి నుండి రక్షించాలంటే యుద్ధ విరమణ మంచిది అనుకున్నారు. కురు సైన్యం వెనుదిరిగింది. అర్జునుడు కురుసేనకు వీడుకోలు పలుకుట. ఇదంతా దూరం నుండి చూస్తున్న అర్జునుడు దేవదత్తం పూరించాడు. భీష్మ ద్రోణ కృపాచార్యులకు నమస్కరించాడు. ఒక్క బాణంతో సుయోధుని కిరీటంలోని మణులను ఊడగొట్టాడు. ఇంకా నేను పొయ్యి వస్తానని పెద్దగా అరిచి చెప్పాడు. ఉత్తర కుమారుణ్ణి చూసి, కుమారా, మనం కురుసేనను జయించాం, గోవులను మరలించాం, ఉత్తర కుమారికి బొమ్మ పొత్తికలు సేకరించాం, ఇంకా రాజధానికి మరలి వెడదాం అన్నాడు. ఉత్తరుడు రథాన్ని వెనక్కు మరల్చాడు. అర్జునుడు, కుమారా, కురుసేనలను నువ్వే జయించావని చెప్పు అన్నాడు. ఉత్తరుడు నవ్వి, అర్జున, కురుసేనలను నేను జయించలేనని అక్కడ వారందరికీ తెలుసు. నిజం దాచడం కష్టం, కానీ నీ మాట కాదనలేను. నువ్వు చెప్పమన్నప్పుడే నిజం చెప్తాను అన్నాడు. రథము శమీ వృక్షాన్ని చేరుకుంది. గాండీవము మొదలైన ఆయుధాలను తిరిగి శమీ వృక్షం మీద దాచారు. అర్జునుడు బృహన్నల వేషం ధరించి సారథ్యం చేపట్టాడు. ఉత్తరుడు రథాన్ని అధిరోహించాడు. అర్జునుడు, కుమారా, మన విజయవార్తను ముందుగా వెళ్ళి విరాటునికి తెలుపమని గోపాలురకు చెప్పు అన్నాడు. వార్తాహరులు అలాగే వెళ్ళారు.